తులసి కాంట్రాక్ట్ ఉద్యోగం కోసం అని చెప్పి ఒక ఆఫీస్కి వెళ్తుంది. ఇక అక్కడున్న ఆఫీసర్ అటెండర్తో తులసిని పక్క గదిలో వెయిట్ చేయమని చెప్పిస్తాడు. దాంతో తులసి ఆ గదిలో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ గదంతా కూడా వెరైటీగా ఉండడంతో తులసి, ఇదేంటి ఈ రూమ్లో మంచం ఉంది, ఒకవేళ లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటారేమో, అందుకే ఇక్కడ మంచం ఉందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అక్కడ టేబుల్ మీద మల్లెపూలు ఉండడంతో తులసి దేవుడికి వేయడానికి తీసుకొచ్చినట్టున్నారని చెప్పి అక్కడున్న మల్లెపూల మాలను దేవుడికి వేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఆఫీసర్ అక్కడికి వచ్చి తులసిని చూస్తూ ఉంటాడు. అబ్బా ఎంత అందంగా ఉందో, నిజంగా ఈరోజు నా పంట పండినట్టే అని చెప్పి ఆ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రండి, మీకోసమే నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆ ఆఫీసర్ అంటూ ఉంటే, నా కోసం మీరు ఎదురు చూడడం ఏంటి సార్ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అంటే నేను ఇప్పుడు ఇవ్వబోయే జాబ్కి కరెక్ట్ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నాను, నాకెందుకో ఈ జాబ్కి మీరు కరెక్ట్ పర్సన్ అనిపిస్తున్నారు అని చెప్పి ఆ ఆఫీసర్ అంటూ ఉంటాడు. దాంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నిజంగా ఈ జాబ్ నాకే ఇస్తారా సార్ అని చెప్పి తులసి అంటూ ఉంటే, అవును నీకే ఇస్తాను అని చెప్పి నువ్వు సిన్సియర్ లాగా అనిపిస్తున్నావని చెప్పి ఆఫీసర్ అంటూ ఉంటాడు. మరో పక్క ఒక ముసలావిడ రెండు నెలలుగా పెన్షన్ రాకపోవడంతో ఇక ఆఫీస్కి వచ్చి అలా ఒకచోట కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు ఫ్రెండ్ ఒకతను ఆ ముసలావిడని గుర్తుపట్టి, అవ్వా నువ్వేంటి ఇక్కడున్నావు, పోయిన నెల మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, అప్పటి నుండి నీకు ఇప్పటి వరకు పెన్షన్ ఇవ్వలేదా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. లేదు బాబు, రెండు నెలల నుండి ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను, అయినా సరే వాళ్ళు రేపురా మాపురా అంటూ తిప్పుతున్నారు అని చెప్పి ఆ ముసలావిడ చెప్పడంతో, ఉండు ఇప్పుడే నేను సిద్ధుకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి అతను సిద్ధుకు ఫోన్ చేయడంతో సిద్ధు అక్కడికి వస్తాడు. ఏంటవ్వా నీకు రెండు నెలలుగా పెన్షన్ ఇవ్వడం లేదా, ఆ ఆఫీసర్ సంగతి చెప్తాను అంటూ, రే ఆఫీసర్ ఎక్కడున్నావురా, మర్యాదగా బయటకు రా అని చెప్పి సిద్ధు అరుస్తూ ఉంటాడు. అలా ఆఫీస్కి వచ్చి సిద్ధు గొడవ చేస్తూ ఉంటే ఆ ఆఫీసర్ గదిలో నుండి బయటకు వస్తాడు. ఏంటయ్యా ఏంటి నీ బాధ, ఎందుకు అలా అరుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఈ ముసలావిడకు పెన్షన్ ఇవ్వక రెండు నెలలు అవుతుంది, ముసలావిడకు వచ్చే పెన్షన్ని ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, ఇది నా ఆఫీస్, నాకు నచ్చినట్టుగానే జరుగుతుంది, మధ్యలో నువ్వెవడివిరా ప్రశ్నించడానికి, మర్యాదగా బయటకు వెళ్ళు అని చెప్పి ఆఫీసర్ అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా సిద్ధు అతన్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక అలా సిద్ధు చితక్ కొట్టి, చూడు రేపటి వరకు నీకు టైం ఇస్తున్నాను, మర్యాదగా ఆవిడికి రావాల్సిన పెన్షన్ ఆవిడకు ఇచ్చేసాయి, లేకపోతే నువ్వు ఇంకెప్పుడు కూడా ఈ ఆఫీస్లో అడుగు పెట్టకుండా చేస్తాను అని చెప్పి సిద్ధు అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా తులసి సిద్ధుని చూస్తుంది. ఇక అందరూ కూడా అలా ఆఫీసర్ని చూస్తూ ఉంటారు. తులసి ఆఫీసర్ దగ్గరికి వచ్చి ఏమైంది సార్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పక్కనున్న అటెండర్, ఏం చెప్పమంటారు మేడం, ఈ రోజుల్లో మంచి చేసేవారికి అసలు విలువే లేదు. మా సార్ ఎంతో న్యాయంగా ఇప్పుడున్న ఉద్యోగాన్ని మీకు ఇవ్వాలని అనుకున్నారు. కానీ అతను వచ్చి అతనికి తెలిసిన వాళ్ళకే ఆ ఉద్యోగాన్ని ఇవ్వాలంటూ దౌర్జన్యంతో మా సార్ని కొట్టాడు. అందువల్ల మీకు ఈ ఉద్యోగం ఇవ్వలేకపోతున్నామని చెప్పి ఇక అటెండర్ తులసికి చెప్పడంతో ఇక ఆఫీసర్ కూడా తులసితో, అవును మేడం మీకే ఇవ్వాలనుకున్నాం, కానీ అతను నా మీద దౌర్జన్యం చేశాడు, అందుకే ఇవ్వలేకపోతున్నాం, సారీ అని చెప్పి అంటూ ఉంటే ఇక సిద్ధు వల్లే తనకు ఉద్యోగం పోయిందని చెప్పి తులసి రౌడీ వెధవ అంటూ ఇక అలా సిద్ధుని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తులసి ఇంటికి వెళ్ళేసరికి ఖుషి అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తులసిని హగ్ చేసుకుంటుంది. అమ్మ నువ్వు ఇంట్లో లేకపోతే చాలా బోర్గా అనిపిస్తుంది అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, అవునా నేను వచ్చేసాను కదా, పద లోపలికి వెళ్దామంటూ ఖుషిని తీసుకుని తులసి ఇంట్లోకి వస్తుంది. కీర్తి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా తులసి వాళ్ళని పలకరించడం కోసం అని చెప్పి ఇంటికి వస్తారు. ఇక కీర్తి వాళ్ళ అమ్మ నాన్న రావడంతో కీర్తి ఎంతో ఆనందంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంటుంది. అమ్మ నా కోసం వచ్చారా అని చెప్పి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి కీర్తి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. నమస్కారం వదిన గారు, అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి పలకరిస్తూ ఉంటే నమస్కారం అంటూ వాళ్ళు తిరిగి నమస్కారం చేస్తారు. రండి వదిన గారు అంటూ లక్ష్మి లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక అలా వాళ్ళను కూర్చోబెట్టి మర్యాదలు చేసిన తర్వాత కీర్తి తల్లి, వదిన తులసి విషయంలో జరిగింది మాకు తెలిసింది, నిజంగా ఇలా జరగడం చాలా బాధాకరం అని చెప్పి కీర్తి తల్లి అంటూ ఉంటుంది. ఇక బసవరాజు ఖుషిని దగ్గరికి తీసుకుని, పాప చాలా ముద్దుగా దొండపండులాగా ఉంది, కానీ ఇంత చిన్న వయసులో దేవుడు ఈ పాప తలరాత మాత్రం సరిగా రాయలేదు, అందుకే ఇన్ని కష్టాలు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అమ్మ తులసి, నీకు జరిగింది నిజంగా చాలా పెద్ద అన్యాయం అని చెప్పి బసవరాజు బాధపడుతూ ఉంటాడు. తర్వాత తులసి, సార్ మీరు దయచేసి నాకు ఒక సహాయం చేస్తారా? ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆ యాక్సిడెంట్ వల్ల నా జీవితం, ఖుషి జీవితం తారుమారు అయిపోయింది. మీరు తలుచుకుంటే యాక్సిడెంట్ చేసిన అతన్ని పట్టుకోగలరు. ప్లీజ్ సార్, దయచేసి ఆ యాక్సిడెంట్ చేసిన అతన్ని పట్టుకోండి అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు చేసిన యాక్సిడెంట్ని బసవరాజు తలుచుకుంటాడు. నా కొడుకు చేసిన యాక్సిడెంట్ వల్లే ఈరోజు ఈ అమ్మాయి జీవితం ఇలా అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడే ఈ యాక్సిడెంట్ చేశాడన్న విషయం బయటకు రాకూడదు అని చెప్పి బసవరాజు అనుకుంటూ ఉంటాడు.
అమ్మ తులసి, యాక్సిడెంట్ చేసింది ఎవరో మనకెలా తెలుస్తుందమ్మా? అతన్ని మనం కనీసం చూడని కూడా చూడలేదు కదా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మనం చూడకపోయినా ఆ దేవుడు చూసే ఉంటాడు కదా నాన్న. అందుకే నేను ఖుషి ఎంతలా బాధపడుతున్నామో అతను కూడా ఆ బాధను అనుభవించాలి. మా జీవితానికి సరిపడా శిక్ష వేశాడు అతను, అలాగే అతను కూడా శిక్ష అనుభవించాలని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో బస్వరాజు ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరో పక్క సిద్ధు ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా కూడా ఖాళీగా ఉంటుంది. ఇక దాంతో ఇదేంటి ఇల్లంతా ఇలా ఖాళీగా ఉంది, అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి అంటూ ఉంటే సిద్ధు వాళ్ళ వదిన కీర్తి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారని చెప్పి అంటూ ఉంటే అదేంటి నాన్న అక్కడికి వెళ్ళడం ఏంటని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కీర్తి ఆడపడుచు పెళ్లి పీటల మీద ఆగిపోయిందట. ఆ పెళ్లి కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడట. అందుకే ఆ విషయం తెలియగానే మీ అమ్మ నాన్న జరిగిందంతా కూడా మర్చిపోయి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఏంటి ఆ ఇంటికి వెళ్ళారా? ఇప్పుడే వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తాను, ఎందుకు అక్కడికి వెళ్ళారో తెలుసుకుంటాను అని చెప్పి ఇక అలా సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. ఇదేంటి కీర్తి వాళ్ళ అత్తగారిల్లు ఈ ఇల్లా, ఇది లక్ష్మక్క వాళ్ళ ఇల్లు కదా అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఇక అలా గేటు బయట ఉన్న సిద్ధుని చూసి బస్వరాజు మా అబ్బాయి వచ్చాడు అని చెప్పి సిద్ధుని చూయిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి తొంగి చూడగానే ఏంటి ఇతనా మీ అబ్బాయి అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. మా అబ్బాయి మీకు తెలుసా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే చాలా బాగా తెలుసు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా సిద్ధు లోపలికి వస్తూ ఉంటాడు. సిద్ధుని చూడగానే తులసి, ఈ రౌడీ ఏంటి ఇక్కడికి వస్తున్నాడు, ఇతను వీళ్ళ అబ్బాయా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా సిద్ధు లోపలికి వచ్చి అక్కడున్న తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒరే సిద్ధు, తను మన కీర్తి వాళ్ళ ఆడపడుచు తులసి. పాపం ఈ అమ్మాయి పెళ్ళే మొన్న ఆగిపోయింది, అందుకే పరామర్శించడానికి వచ్చామని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు తులసిని చూసి తన పెళ్ళి ఆగిపోయిందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత లక్ష్మిని, లక్ష్మి వాళ్ళ భర్తని చూసి సిద్ధు, అక్క తను మీ కూతురా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును బాబు అది నా కూతురే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అని బస్వరాజు షాక్ అవుతూ ఉంటే అవునన్నయ్య గారు, మీ అబ్బాయి చాలా మంచివాడు, నాకు ఎన్నోసార్లు సహాయం కూడా చేశాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీ పెళ్ళి ఎలా ఆగిపోయిందని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే ఒక వెధవ చేసిన యాక్సిడెంట్ వల్ల రెండు నిండు జీవితాలు బలయ్యాయి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఒక్కసారిగా తను చేసిన యాక్సిడెంట్ని గుర్తు చేసుకుంటాడు. తులసికి కాబోయే భర్త యాక్సిడెంట్లో చనిపోయాడన్న విషయం తెలుసుకున్న సిద్ధు వెంటనే బసవరాజుతో, నాన్న నీతో ఒక విషయం మాట్లాడాలి ఇట్రా అంటూ పక్కకు తీసుకువచ్చి, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాన్న, దయచేసి వాళ్ళతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే, రే నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అవును నాన్న, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను, లేదంటే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇలా ఉండిపోతానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏమండి, వాడు చేసుకోక చేసుకోక ఆ అమ్మాయిని చేసుకుంటానని అంటున్నాడు. ఇన్ని రోజులకు వాడి నోటి వెంట మంచి మాట వచ్చింది. మనం ఇన్నేళ్లుగా వాడికి ఎన్ని సంబంధాలు చూసినా నచ్చడం లేదు కదా, మొట్టమొదటిసారి వాడికి ఆ అమ్మాయి నచ్చింది కాబట్టి ఈ పెళ్లి సంబంధం మాట్లాడదామండి, ఎలాగైనా వాళ్ళు వరుసైన వాళ్ళే అవుతారు కదా అని చెప్పి సిద్ధు తల్లి అంటూ ఉంటుంది. దాంతో బసవరాజు కూడా ఒప్పుకొని లక్ష్మి వాళ్ళతో, చెల్లెమ్మ మీరేమనుకోకపోతే ఒక మాట అడగాలనుకుంటున్నాను, మీ అమ్మాయి తులసిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక తులసి మాత్రం లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళి, అమ్మ అతన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అతను ఒక రౌడీ అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నువ్వు అతన్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఆ అబ్బాయి చాలా మంచివాడు, నాకు అతను చాలా రోజులుగా తెలుసు, ఎన్నోసార్లు అతను నాకు ఎవరో తెలియకపోయినా ఎంతో సహాయం చేశాడు, అతని గురించి నేను కూడా గొప్పగా విన్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఏమీ మాట్లాడలేకపోతుంది. సరే అమ్మా మీ ఇష్టం, నా జీవితం ఎలా అయితే బాగుంటుంది అనుకుంటారో అలాగే మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి తులసి తన నిర్ణయాన్ని లక్ష్మి వాళ్ళకి వదిలేస్తుంది. దాంతో లక్ష్మి బసవరాజుతో, అన్నయ్య గారు మీ సంబంధానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటే ఇక బసవరాజు సిద్ధు వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరో పక్క కీర్తి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, అసలే ఈ తులసికి కుజదోషం ఉంది, దానివల్లే కదా కాబోయే భర్త చనిపోయాడు, ఇప్పుడు ఈ పెళ్ళి జరగడం వల్ల మా అన్నయ్య కూడా ఏమైనా అయితే అని చెప్పి కీర్తి ఆలోచనలో పడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.